అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు సెప్టెంబర్ 4, 5, 6, 7 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడా మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం 9391820804 గురుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారి గురించి అయితే పూర్తిగా తెలుసుకుందామండి. మరి ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే చాలా అమాయకులు, చాలా ధైర్యవంతులు. అయితే మంచితనానికి చాలా ఈజీగా పడిపోతారండి. ఎదుటివారి చేత చాలా ఈజీగా మోసగింపబడతారు. వీరికి పక్కన ఉన్న వాళ్ళు వీరి యొక్క శ్రేయోభిలాషులు, వీరి మంచి కోరుకునే వాళ్ళు. వీరికి అంటే ఎక్కువగా చూసుకున్నట్లయితే వీరి నుండి చెడు అంటే వీరికి చెడు ఎదురైతే బాగుండు అన్నట్లుగా ఉంటారనమాట. ఎవరు కూడా మీ దగ్గరకు ఎటువంటి సమయంలో అంటే మీరు కొంచెం ఆపదల్లో ఉన్నారని చెప్పి తెలిస్తే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే రకాలే ఎక్కువగా మీ చుట్టూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని ఒక మంచి దారిలో పెట్టేటటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మీ చుట్టూ ఉన్నారు. అయితే 80% ఆ యొక్క వ్యక్తుల ద్వారా మీరు సేవ్ అవుతూ వస్తున్నారనే చెప్పుకోవాలి. లేకపోతే ఎదుటివారి చేత అమాయకంగా మోసగింపబడినటువంటి ఈ రాశివారు చాలా ఎక్కువగా ముందు స్థానంలో ఉన్నారనే చెప్పుకోవాలండి. అయితే ఎందుకు ఇలా చెబుతున్నారు, ఈ రాశివారు మరి ఎంత పిచ్చివాళ్ళ, అంత అమాయకులా అని చెప్పి అనుకుంటే మాత్రం ఆ విషయం గురించి కనుక మాట్లాడుకుంటే ముఖ్యంగా ఈ రాశివారిని ఇక్కడ మనం పిచ్చివాళ్ళ లేదంటే అమాయకులా అన్న విషయం మనం అనుకోవడం లేదండి. ఈ విషయాన్ని పక్కన పెడితే అన్నింటికంటా కూడా ముఖ్యంగా ఓవర్గా మంచి వాళ్ళని చెప్పుకోవాలి. అంటే ఎంత మంచి వాళ్ళంటే కనుక అతి మంచితనం కూడా ఈ రోజుల్లో పనికి రాదు కదా. కాబట్టి అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారంటే కనుక చాలా అమాయకులుగా, ఒక పిచ్చి వాళ్ళలాగా చూస్తున్నారనే చెప్పుకోవాలి. మరి కాబట్టే వీరి యొక్క అతి మంచితనాన్ని బాగా ఎక్కువగా అలుసుగా తీసుకొని వీరిని ఎలా తొక్కేయాలా అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. లేదా వీరిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వీరిని పక్కకి ఎలా నెట్టేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు కొంతమంది. అలా ఈ రాశివారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా చేస్తే బాగుంటుంది, అలా ఉండు అని చెప్పి మీ మంచి కోరుకునే వాళ్ళే మీ చుట్టుపక్కల చాలా అంటే చాలా తక్కువ పర్సెంట్ ఉన్నారు. ఎందుకు అలా చెప్తున్నామంటే, ఒకటి పెళ్ళయిందంటే ఇటు అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకైనా కానీ, అబ్బాయిలకైతే భార్య, తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే మాత్రం భర్త లేదంటే తల్లి తండ్రి, వీళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళు ఎవ్వరినీ కూడా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోకండి. అలాగే ఈ పాయింట్ని మీరు తప్పకుండా గుర్తు చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవరూ కూడా అంటే ముఖ్యంగా ఈ రాశివారు ఎవ్వరినీ కూడా నమ్మకండి అని చెప్తున్నాం. ఎవరు చెప్పేటటువంటి మాయ మాటలకు పడిపోకండి. తరువాత మీరు ఎవరైనా కానీ ముందు మీరు తెలుసుకోవాలి. ఆ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన, వారి మాట తీరు గుర్తించాలి. ముందు మిమ్మల్ని చూస్తున్నాం కదా, మీకే అంటే ఈ విషయాలన్నీ చెప్తున్నాం కదా, కాబట్టి మీ మంచి కోసం చెప్తున్నామని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు. వారికంతా అంటే అలాంటి వాళ్ళు బాగానే ఉంటున్నారు. మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక మీ పర్మిషన్ తీసుకున్నట్లుగా నటించి వారి అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసేటటువంటి నాటకపూర్వకమైనటువంటి ప్రయత్నాలే తప్ప ఎటువంటి ప్రేమ అనేది వారిలో ఉండడం లేదు. ఈ విషయాన్ని మాత్రం బలంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్నబిడ్డలను మాత్రమే నమ్మండి. అలాగే తోడబుట్టిన వారిని కూడా నమ్మండి. మిగతా వారెవరూ కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే చాలా తక్కువగానే ఉన్నారని చెప్పుకోవాలి. కాబట్టి అటు మగవారి విషయానికి వస్తే ఈ రాశి వారిలో చాలామందికి కూడా అంటే ఎక్కువగా అంటే మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు మిమ్మల్ని పాడు చేస్తున్నారనే చెప్పుకోవాలి. ఆ యొక్క స్నేహం అనేటటువంటి మత్తులో మీరు ఏం చేస్తారంటే కనుక, అంటే నువ్వు మంచివాడివిరా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వు ఏదైనా కానీ చేయగలవు, నువ్వు ఏదైనా కానీ ఒక పని తలుచుకుంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు కూడా నువ్వు నిద్రపోవు, నీలో మంచి టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉందని చెప్పి ఇలా మిమ్మల్ని వారానికి ఒక్కసారైనా కానీ అంటే ఎంజాయ్ చేయకపోతే ఎలాగా, ఇన్ని పనులు చేస్తున్నావు కదా, ఏదో ఒక విధంగా ఎంజాయ్ చేద్దాము అని చెప్పి మిమ్మల్ని ఏదో ఒక మాట మాట కల్పించేసి మీ ద్వారా వారి అవసరాలను తీర్చుకుంటూ ఉంటారనమాట. ఇలా రకరకాలుగా మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి ఆ మత్తులో దించేటటువంటి స్నేహితులే మీ చుట్టూ ఉన్నారనే చెప్పుకోవాలి. కాబట్టి ఆ స్నేహం యొక్క ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు స్నేహితులేనా, లేదంటే మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. మీకు ఏదన్నా కానీ ఎవరికి ఏది కూడా జరగకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. పెద్దలు చెబుతూ ఉంటారు కదా, ఏదైనా కానీ కీడెంచే మేలెంచాలి అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా మీకు ఏదైనా కానీ అలాంటి హ్యాబిట్స్ ఉంటే కనుక మీరు తప్పకుండా అటువంటి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలను దూరం పెట్టండి. అలాగే ఇటువంటి స్నేహితులు మీ చుట్టూ ఉంటే కూడా మీకు కొంచెం ప్రమాదకరమనే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి స్నేహాలను కాకుండా నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ మీ ద్వారా ఒక మంచి అంటే ఏదైనా కానీ ఒక స్నేహపూర్వకమైనటువంటి బంధం ఎలా ఉంటుందనేది మీకు కూడా తెలుసు. కాబట్టి అటువంటి స్నేహభావం ఉన్నవారితో చక్కగా కలిసిమెలిసి ఉండండి. అలాగే మీ భార్య బిడ్డలు అలాగే వారు చెప్పేటటువంటి మాటలు తలకెక్కించుకునేటటువంటి విధంగా ఉంచుకోండి. ఎందుకంటే మన మంచి కోరుకునేవారు ఇవాళ రేపు ఎవరూ ఉండడం లేదండి. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యుల మాటను తప్పకుండా వినడానికి ప్రయత్నించండి. కాబట్టి ముందుగా వారి యొక్క నిర్ణయాలు కానీ సలహాలు కానీ ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకోవడం వల్ల చక్కగా మీకు మీరు ఏదైనా ఒక పని ఎంచుకున్నారు, లేదంటే ఒక పని చెయ్యాలనేటటువంటి థాట్ మీకు వచ్చిందనుకోండి, వెంటనే మీరు చక్కగా చేసే ముందు వాళ్ళతో చెప్పారనుకోండి, అది మంచో చెడో అనేది ఒక మాట వారి ద్వారా తెలుసుకుంటే మీ పనిలో అది మీకు సక్సెస్ అనేది తప్పకుండా ఎదురవుతుంది.
ఇక ఈ రాశి వారికి ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఫ్రెండ్స్ సర్కిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఎక్కువగా ఉంటారు. కానీ వీళ్ళు ఏంటంటే ముంచే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలా ముంచేటటువంటి వ్యక్తులనే మీరు కూడా నమ్ముతూ ఉన్నారు. అంటే మాటలతోటి విన్నంటే ఉండి గొంతు కోసేటటువంటి రకాలు, అలాగే తడిగుడ్డతో గొంతు కోసేటటువంటి రకాలు ఎక్కువగా మీ ద్వారా ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో పి అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ప్రవేశించబోతున్నారండి. అది మీ దగ్గరలో ఉన్నటువంటి బంధువుల్లో కానీ, మీరు పనిచేస్తున్న కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారంలో ప్లేస్లో కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆ యొక్క పి అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తి తప్పకుండా మీకు శత్రుత్వంతో మీ చుట్టూ కూడా చేరి మిమ్మల్ని ఏదో ఒక విధంగా నాశనం చేయాలని చెప్పి ఉన్నారు. అటువంటి వ్యక్తులను కాస్త గమనించి జాగ్రత్తగా ఉండండి. మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే కనుక ఈ అక్షరం ఉన్నటువంటి వ్యక్తి కనుక మీకు ఎదురు పడితే ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. కాబట్టి పి అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ముంచేవాళ్ళు అని అర్థం కాదండి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ కొత్తగా పరిచయం అయినటువంటి వ్యక్తులు కావచ్చు, అటువంటి వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే మీరు వారితో మాట్లాడితేనే మీకు ఆల్రెడీ అర్థమైపోయి తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరి మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ పి అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా షేర్ చేసుకోకుండా మీ యొక్క బలం ఏంటి, అలాగే బలహీనత ఏమిటి, ఇటువంటి ఏవి కూడా పంచుకోవద్దు. మీరు ఎలా అయితే ఉంటారో మీరు అలాగే ఉండండి. అలాగే వాళ్ళతోనే కాదండి, ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పనేంటి, మీ యొక్క బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తున్నటువంటి డబ్బులేంటి, లాభాలేంటి, నష్టాలేంటి, ఇవి మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకా వేటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరుగుతుందన్నమాట. అలాగే మీ భవిష్యత్తు కూడా బంగారంగా మారుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి పనులు కూడా అన్ని విధాలుగా అనుకున్నట్లుగా సక్రమంగా అయితే జరుగుతాయి. ఇక ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులతో జరగబోయేది ఏంటంటే మీకు మంచి జరుగుతుందనే చెప్పుకోవాలి. ఎస్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అనేటటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మీ స్నేహితులతో ఉన్నటువంటి, సన్నిహితులతో ఉన్నటువంటి, బంధుమిత్రులతో ఉన్న ఇలా ఎక్కడైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తి మీ మంచి కోరుకునేటటువంటి వ్యక్తి. కాబట్టి అందరూ కాదండి, మరలా ఇక్కడ అందులో కూడా చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉండుంటారు. కాబట్టి మీరు మీ యొక్క అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సిక్స్త్ సెన్స్ అంటూ ఉంటుంది. కాబట్టి అది మనకి ఏదో ఒక విధంగా చెప్తూ ఉంటుంది, వీరు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ, వీరు ఏ ఉద్దేశంతో మనతో మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మనతో ఇటువంటి విషయాలన్నీ చెప్తున్నారు, మన ద్వారా తెలియజేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు అనేటువంటివి ప్రతి ఒక్కటి కూడా అర్థమైపోతుంది. కాబట్టి వారు మీతో కాస్త క్లోజ్గా ఉండి మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాతే కొన్ని రోజులు వారితో స్నేహం చేసిన తర్వాత వారితో మీకు పర్లేదు, మాకంతా మంచి బాగుంటుంది అని అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ఇక ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేయద్దండి. ఈ విషయాన్ని అయితే తప్పకుండా ఈ రాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ఈ మధ్య ఈ రాశి వారికి డబ్బు విషయంలో కొంచెం చేతిలో నిలబడడం లేదు అని చెప్పుకోవాలి. దానికి కారణం కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి చెడు వ్యసనాలు కావచ్చు, లేదంటే అతి ఎక్కువగా అంటే ఖర్చు పెట్టేటటువంటి విధానం కావచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ఖర్చు పెడుతూ ఉండడం వల్ల మీ చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ కూడా నిలవదండి. కాబట్టి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే లక్ష్మీదేవి ఈ విధంగా మీరు ఖర్చు పెడుతూ ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా నిలబడదట. కాబట్టి వీరి దగ్గర నివాసం ఏర్పరచుకోదు అమ్మవారు. కాబట్టి మీరు వెంటనే ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో, మన దగ్గరకు వచ్చినటువంటి లక్ష్మీదేవిని మనం ఎంత జాగ్రత్తగా నిలుపుకుంటామో ఆమె కూడా మన దగ్గర చక్కగా కొలువుండి తీరుతుందనే విషయాన్ని తెలుసుకోండి. కాబట్టి మీరు ఎక్కువగా కష్టజీవులు, కష్టపడేటటువంటి మనస్తత్వం కలిగిన వారు. మరి ఇంత కష్టపడినప్పుడు డబ్బు మీ దగ్గర ఎందుకు నిలవట్లేదు అంటే కేవలం అలక్ష్మీకరమైనటువంటి పనులు చేయడం వల్ల. కాబట్టి ఈ యొక్క చెడు వ్యసనాలకు కానీ, లేదంటే మీరు ఖర్చు పెట్టేటటువంటి విధానం కానీ మార్చుకోండి. నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, నుదుటిన ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని ధరించడం, మీకున్నటువంటి ఇటువంటి విషయాలు చేయడం వల్ల నరదృష్టి అనేది ఎక్కువగా తొలగిపోతుందండి. మీరు లోపల ఎంత పతనమవుతున్నా కానీ పైకి మాత్రం చాలా గంభీరంగా ఎలా అయినా కానీ అందంగా ఉన్నట్లుగా కనిపించే స్వభావం ఇది. కాబట్టి అందరూ కూడా ఏంటంటే మీ మీద పడి ఏడ్చేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే నరదృష్టి అనేది మీకు ఎక్కువగా తగులుతూ ఉంది. దీనివల్ల కూడా కొంత అలక్ష్యం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ నరదృష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా మీరు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. నెలకొక్కసారైనా ఎర్రనీటితో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అలాగే మగవారైతే కనుక కుడి కాలుకు, ఆడవారైతే కనుక ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమని, అలాగే అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అలాగే మీరు మీ ఇంటి కులదైవాన్ని కనీసం ఒక్కసారైనా కానీ, అంటే వారంలో మొత్తం ఒక్కసారైనా కానీ అమ్మవారిని పూజించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు కూడా అన్నీ ఇన్ని కాదు. ఇక విషయానికి వస్తే మీకు చక్కగా ఈ 4 రోజుల్లో కూడా చాలా అత్యద్భుతమైనటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అటు వ్యాపారంలో కావచ్చు, బిజినెస్ల పరంగా కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటటువంటి ఏ రంగం వారికైనా కానీ చాలా బాగుంటుంది. అది మీరు మంచి తెలివితేటలతో కనుక వ్యవహరించినట్లయితే మీకు ఇంకాస్త ఎక్కువ పర్సెంట్ అనేది లాభం అనేది వస్తుందన్నమాట. ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయండి. అలాగే మీరు బయటకు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా మీకు ఒక కొత్త అంటే తెలియనటువంటి మనసుకు చాలా ప్రశాంతమైనటువంటి సంతోషం కూడా కలుగుతుంది. ఎంత కష్టపడ్డారో అంత కష్టానికి తగినటువంటి లాభాన్ని 4 రోజుల్లో మీరు చూస్తారు. అంతేకాకుండా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఎక్కువగా లభిస్తుంది.
ఇలా మీపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇలా కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు అయితే ఏవి కూడా ఈ 4 రోజుల్లో ఉండవనే చెప్పుకోవాలి. అలాగే ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగా, చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో ఈ రాశివారు, వారికి కూడా కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. ఈ విధంగా ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ 4 రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ వివరంగా తెలుసుకున్నారు కదండి. మరొక వీడియోలో కలుసుకుందాం.